ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యెషయా గ్రంథము యొక్క వివరణ. పరిశుద్ధ గ్రంథము యొక్క 17 ప్రవచన గ్రంథములలో అనుక్రమానుసారముగా మాత్రమే కాకుండా శ్రేష్టత్వములోనూ ప్రథమ గ్రంథముగా కనిపించేదే యెషయా ప్రవచన గ్రంథము. యోబు నుండి పరమగీతము వరకున్న కావ్య గ్రంథములు ఇశ్రాయేలు రాజ్య స్వర్ణయుగములో రాయబడగా, యెషయా నుండి మలాకి వరకైన గ్రంథాలు ఇశ్రాయేలు రాజ్య అంధకార యుగమునకు సంబంధించినవి. ఇశ్రాయేలు రాజ్యము ఉత్తర ఇశ్రాయేలు, దక్షిణ యూదాగా రెండుగా విడిపోయి దైవభక్తి నుండి దిగజారి అక్రమమైన విగ్రహారాధనలో పడిపోయినప్పుడు దేవుడు తన ప్రవక్తలను పంపి వారితో మాట్లాడుతున్నట్లుగా చూస్తున్నాము. క్రీస్తు పూర్వము 9వ శతాబ్దము నుండి 4వ శతాబ్దము వరకు ఈ ప్రవచన కాలమగును. క్రీస్తు పూర్వము 4వ శతాబ్దములో ప్రవచించిన మలాకీ తర్వాత బాప్తిసమిచ్చు యోహాను కాలము వరకు సుమారు 300 సంవత్సరముల పైగా ఏ ప్రవక్త కూడా ఉద్భవించలేదు. 16 మంది ప్రవక్తలలో నలుగురిని పెద్ద ప్రవక్తలని, 12 మందిని చిన్న ప్రవక్తలని వారి యొక్క గ్రంథముల ప్రాముఖ్యతను ఆధారము చేసుకుని, ప్రవచన గ్రంథము యొక్క కొలతను ఆధారము చేసుకుని గుర్తించబడినది. వీరిలో యెషయా, యిర్మీయా, హోషేయా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా అను 11 మంది చెర నివాసమునకు ముందు జీవించారు. దానియేలు, యెహెజ్కేలు అనువారు చెర నివాస కాలములోను, హగ్గయి, జెకర్యా, మలాకి అనువారు చెర విమోచనము తరువాత జీవించారు. ప్రవక్తలు ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 18, 19 వచనములలో కనబడునట్లుగా దేవుని కొరకు ప్రజలతో మాట్లాడుతూ వచ్చిరి. పరిశుద్ధ గ్రంథములో మూడింటిలో ఒక భాగము ప్రవచన గ్రంథములు నింపబడుటలో ప్రవక్తల యొక్క సేవ ప్రాధాన్యతను బయలుపరచుచున్నది. ఉద్దేశము యూదాను దేవుని వైపు త్రిప్పుట, మెషయ మార్గమైన దేవుని రక్షణను ప్రస్తావించుట. గ్రంథకర్త మొదటి అధ్యాయం నుండి 39 వరకు గల అధ్యాయములు క్రీస్తు పూర్వము 700 సంవత్సరములోను 40, 66 అధ్యాయములు గల క్రీస్తు పూర్వము 681 సంవత్సరములలోనూ రాయబడినవని ఊహించవచ్చును. సారాంశము: యెరూషలేము, ముఖ్య మనుషులు, యెషయా, ఆయన ఇద్దరు కుమారులు. గ్రంథము యొక్క విశేషము: ఈ గ్రంథములో పద్యములను పాటలును ఉన్నవి. మాదిరికరమైన కార్యములు అనేకమైనవి ఉన్నవి. జరుగుచున్న కాలములోను భవిష్యత్తులోను జరగవలసిన కార్యక్రమములు వచనారీతిగా చెప్పబడి ఉన్నది. అజర్యా అని పిలువబడు ఉజ్జియా చనిపోయిన సంవత్సరములో యెషయాకు కలిగిన దర్శనమును గురించి 6వ అధ్యాయములో రాయబడి ఉన్నందున మొదటి 5 రాయబడి ఉన్నందున మొదటి 5వ అధ్యాయములు ఉజ్జియా యొక్క పరిపాలనా కాలములో రాయబడినవని చెప్పవచ్చును. యోతాము కుమారుడైన అహజు పరిపాలన కాల కార్యములు 7వ అధ్యాయములో రాయబడి యుండుటను బట్టి 7వ అధ్యాయము మొదటి వచనము నుండి 5 వచనముల వరకు యెషయా యొక్క ప్రవచనములలో అధిక భాగము అహజు మరియు హిజ్కియాల పాలన కాలములో ప్రవచించబడినవని అనుకొనవచ్చును. అష్షూరు తిగ్లత్పిలేసెరు నాయకత్వములో ఒక గొప్ప శక్తివంతమైన రాజ్యముగా అభివృద్ధి చెందిన కాలమది. మధ్యధరా సముద్ర తీర ప్రాంతములలో ఉన్న చిన్న దేశములను హస్తగతము చేసుకున్న అష్షూరు ఇశ్రాయేలుపై దండెత్తి దానిని స్వాధీనము చేసుకుని అక్కడ జీవించిన వారిలో ఎక్కువ మందిని చెరపట్టుకు పోయినది. ఈ విధముగా క్రీస్తు పూర్వము 722లో ఇశ్రాయేలు సంపూర్ణముగా నాశనము చేయబడినది. ఇశ్రాయేలు పతనమునకు పిదప యూదాకు కూడా తీర్పు వచ్చును అనియు, అది అష్షూరు నుండి కాదుగాని బబులోను నుండే కలుగునని ప్రవక్త పలుకుటను చూస్తున్నాము. ఇది బబులోను గొప్ప మహా సామ్రాజ్యముగా అవతరించుటకు ముందే చెప్పబడిన ప్రవచనము అని మనసులో గుర్తుంచుకోవాలి. ముఖ్యమైన మాట రక్షణ. ముఖ్యమైన వచనములు 9వ అధ్యాయము 6, 7 వచనములు, 5వ అధ్యాయము 3వ వచనము నుండి 6 వచనముల వరకు. ముఖ్యమైన అధ్యాయములు యెషయా 53వ అధ్యాయములోని ఒక్కొక్క వచనమును దేవుని సత్యగని వలె ప్రాముఖ్యతను పొందినవి. ఇవి హృదయమున చెక్కబడవలసినవి. గ్రంథ విభజన వేద పండితుల ద్వారా ప్రవక్తలలో పెద్దవానిగా భావించబడువారు యెషయా మెషయాను గూర్చి మిక్కిలి స్పష్టముగాను ప్రాముఖ్యత కలిగిన ప్రవచనములు గల ఈ గ్రంథమును యెషయా సువార్త అని పిలుచుటలో ఆశ్చర్యపడనక్కరలేదు. ఈ గ్రంథము క్రింద ఇవ్వబడిన రీతిగా మూడు పెద్ద భాగములుగా విభజింపవచ్చును. మొదటి భాగము న్యాయ తీర్పును గూర్చిన ప్రవచనములు, అధ్యాయము 1 నుండి 35 వరకు. రెండవ భాగము చరిత్ర సంబంధమైన ఒక అనుబంధము, అధ్యాయము 36 నుండి 39 వరకు. మూడవ భాగము అష్షూరు రాజు నుండి హిజ్కియాకు లభించిన విడుదల, 36వ అధ్యాయము మొదటి వచనము నుండి 37వ అధ్యాయము 38 వరకు. నాలుగవ భాగము మరణకరమైన రోగము నుండి హిజ్కియాకు దొరికిన విడుదల, 38వ అధ్యాయము మొదటి వచనము నుండి 22 వరకు. ఐదవ భాగము హిజ్కియా యొక్క బుద్ధిహీనత, 39వ అధ్యాయము మొదటి వచనము నుండి 8 వచనముల వరకు. ఆరవ భాగము మహిమతో నిండిన విశ్వాసము యొక్క ప్రవచనములు, అధ్యాయములు 40వ అధ్యాయము నుండి 66 వరకు. కొన్ని సంఖ్యా వివరణలు. పరిశుద్ధ గ్రంథము యొక్క 23వ గ్రంథము యెషయా గ్రంథము, అధ్యాయములు 66, వచనములు 1292, నెరవేరని ప్రవచనములు 634, నెరవేరిన ప్రవచనములు 395, హెచ్చరికలు 1313, నెరవేరిన హెచ్చరికలు 449, నెరవేరని హెచ్చరికలు 864, చరిత్రాత్మక వచనములు 273, ప్రశ్నలు 190, వాగ్దానములు 120, ఆజ్ఞలు 308, దేవుని యొద్ద నుండి ప్రత్యేక సందేశములు 71. May God bless you. దేవుడు మిమ్మును ఆశీర్వాదించునుగాక.